హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మేము ఆంధ్ర సైడు కొన్ని టెంపుల్స్ చూడటానికని వెళ్ళామండి రీసెంట్గా. మా ఆడపడుచు వాళ్ళు మేము కలిసి వెళ్ళాము. ఇక్కడ నుంచి మా ఊరు నుండి నంద్యాలకు వెళ్ళామండి. నంద్యాల సరౌండింగ్స్లో ఉన్న టెంపుల్స్ చూడాలనుకొని వెళ్ళాము. అక్కడ మేము దిగిన హోటల్ అయితే అది నంద్యాలలో. ఇంకా అక్కడి నుంచి మేము రెడీ అయ్యి టిఫిన్ తినేసి ఇంకా అలంపురం జోగులాంబ అమ్మవారి టెంపుల్కి వచ్చామండి. ఇది వచ్చి ఐదవ శక్తిపీఠము. బ్రహ్మగారు ఒక ఋషి శాపం వల్ల తన శక్తుల్ని కోల్పోతారంటండి. అప్పుడు శివుని కోసం తపస్సు చేస్తే శివుడు తొమ్మిది రకాల అవతారాల్లో ఆయనకి కనిపించారంట. ఆ నవబ్రహ్మలు కలిసి శివ శివయ్య అక్కడ తొమ్మిది శివలింగాకారంలో అక్కడ మనకు కనపడతారండి. ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క రూపంలో ఉంటారు ఆయన. అలా తొమ్మిది శివలింగాలు నవబ్రహ్మాలయాలు అని చెప్పి అక్కడ చాలా విశేషము. పద్నాలుగవ శతాబ్దంలో బహమనీ సుల్తాను అక్కడ ఆలయాలని పూర్తిగా ధ్వంసం చేస్తారు. అప్పుడు కాపాడడం కోసం అప్పటి విజయనగర రాజైన హరిహర రాయలు అమ్మవారిని, జోగులాంబని, తారక బ్రహ్మని ఇద్దరిని రెండు విగ్రహాలని కలిపి బాలబ్రహ్మాలయానికి వెనక వైపున భద్రపరిచారండి. అలా చేయడం వల్ల చేసి వాళ్ళు కాపాడుకోగలిగారు. తర్వాత వాటిల్ని మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఆలయాలు కట్టి పూజలు చేయడం మొదలుపెట్టారు. ఇంకా అటువైపు సాంప్రదాయము అమ్మవారికి వడిబియ్యము, చీర, పసుపు కుంకుమ అవి అక్కడ సమర్పిస్తారంట. అది అక్కడ అలవాటు. ఇంకా మాకు అవి ఐడియా లేదు కాబట్టి మేము మామూలుగా దర్శనం చేసుకున్నాము. ఇంకా అమ్మవారిని ఇలా శక్తిపీఠాన్ని దర్శనం చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది.
మాకందరికీ మంచిగానే దర్శనం అయింది. అక్కడ కూడా నేను సౌందర్యలహరి సాధ్యమైనంత వరకు నేను మా ఆడపడుచు ఇద్దరం కలిసి కాసేపు చదువుకున్నామండి. అమ్మ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఇంత విశేషంగా అమ్మవారిని దర్శించుకోవడం అంటే ఆమె అనుగ్రహమే అనిపించింది. అక్కడ కట్టడాలు మాత్రం అత్యద్భుతంగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. చూస్తే కళ్ళకి అంత ఆకట్టుకునేలాగా ఉన్నాయి. చూడే చూసే కొద్దీ ఇంకా చూడాలనే విధంగా ఉన్నాయి ఆ కట్టడాలు, శిల్పశైలి అదంతా కలిసి చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చూడాల్సిన టెంపుల్ అని నాకు అనిపించింది. ఇంకా అక్కడ నుంచి మేము అక్కడ అమ్మవారికి పక్కనే నది పారుతుందండి. కృష్ణా తుంగభద్ర సంగమించు స్థలము. అక్కడ ఆ నది చూడటానికి వెళ్ళాము. అక్కడ వచ్చి స్నానఘట్టాలు అవి కూడా ఉన్నాయి. అసలు ఎంత ఎంత బాగా అమ్మ తుంగభద్ర పరవలిస్తుందా అని అనిపించింది. చాలా హ్యాపీగా ఉన్నింది మాకు అక్కడ ఆ ప్లేస్ చూడడానికి. మేము అక్కడ బాగా చూసి ఎంజాయ్ చేసాము. కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి బయటకు వస్తే గోశాల కూడా ఉన్నిందండి. గోమాతకి దా కొంచెం దండం పెట్టుకొని అమ్మవారి గోమాతని కూడా నిమిరి కొంచెం దండం పెట్టుకున్నాము. అక్కడి నుంచి ఇంకా మళ్ళీ బయటకు వచ్చేసామండి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ వేరే టెంపుల్స్కి వెళ్ళాము. ఇక్కడ ఈ నవబ్రహ్మాలయాలన్నీ దర్శనం చేసుకున్నామండి. అసలు అవైతే ఆ టెంపుల్ ఎర్రరాతి కట్టడాలు అనుకుంటా, అత్యద్భుతంగా ఉన్నాయండి. అసలు చాలా బాగున్నాయి. ఆ శైలి అంతా చూస్తే రాజస్థాన్ ఆ శైలిలాగా అనిపించింది. మొత్తానికైతే చాలా బాగున్నాయండి శిల్పాలు అయితే. మనకు పురాతన ఆలయాలు చూసినప్పుడు చాలా ఆనందం కలుగుతుంది కదా, అలా ప్రతి ఒక్కరికి ఆ ఫీలింగ్ వచ్చే తీరుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు దర్శనం చేసుకోండి, వెళ్ళండి. ఇలాంటి పాత టెంపుళ్ళు ఆలయాలు మన భారతీయ సంపద కదండి. వీటిని ఖచ్చితంగా దర్శనం చేయాలి అని అనిపించింది. చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు చూడదగిన ప్లేసెస్ అవి. ఇంకా చాలా టెంపుల్స్ దర్శనం చేసామండి. అవన్నీ మళ్ళీ మళ్ళీ పెడతాను. మీకు ఈ టెంపుల్స్ కానీ బాగున్నాయి, నచ్చాయి అంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరు లైక్ చేయటం లేదు, కామెంట్ కూడా చేయటం లేదు, అందుకని అడుగుతున్నాను. చూసిన వాళ్ళు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నచ్చకుండా ఎందుకుంటాయండి, మన ఆలయాలు ఎవరికైనా నచ్చుతాయి కాబట్టి ఖచ్చితంగా లైక్ చేస్తారని నమ్ముతున్నాను. కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటుండండి. మళ్ళీ నేను మంచి మంచి వీడియోలతో, మంచి దేవాలయాలతో మిమ్మ మీకు చూపిస్తూ ఉంటానండి. మీకు మీకు కూడా ఆనందాన్ని కలిగిస్తాను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. తర్వాత ఈ ఆలయాలు ఎలా ఉన్నాయో చూసి ఖచ్చితంగా చెప్తారని నమ్ముతున్నాను. మళ్ళీ ఒక మంచి మంచి వీడియోలతో వస్తానండి. అంతవరకు ఉంటాను. ఇవి మాత్రం మాకు కామెంట్ చేసి చెప్పండి ఆలయాలు ఎలా ఉన్నాయో. అక్కడ నుంచి ఇంకొక రెండు టెంపుల్స్, పాపనాశనము, సంగమేశ్వర ఆలయము రెండు ఉన్నాయంట దగ్గరనే. కానీ మాకు అంత దగ్గర అని తెలియలేదు. కానీ టైం సరిపోదని చెప్పేసి మేము అక్కడ నుంచి వేరే టెంపుల్కి, లాంగ్ టెంపుల్కి వెళ్ళిపోయాము, దూరంగా ఉండేదానికి.
అందువల్ల మేము వాటిని తెలుసుకోలేకపోయాము. ఒకదాన్ని కవర్ చేయడం కోసం మిగతాయి వదిలేయాల్సి వచ్చింది. సరే, ఇంతవరకే మనకు అవకాశం ఉంది, చూసిన వాటిలో సంతోషపడాలి, తృప్తి పడాలి కదా. అలా అనుకొని ఇంకా అక్కడి నుంచి ఇంకా వేరే టెంపుల్ దర్శనానికి వెళ్ళిపోయాము. మొత్తం మీద చూడవలసిన టెంపుల్ అండి ఇదండి, వీర బ్రహ్మం దేవాలయం అది. ఇట్లాగా అన్ని రకాల అవతారాల్లో ఆయన మనకు దర్శనమిస్తారు. గోపురాలు అవి చ అసలు చూసే కొద్ది చూస్తానే ఉండాలనే విధంగా ఉన్నాయి. చూడదగిన టెంపుల్స్ అండి, అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఓకే, ఉంటానండి. రేపు ఒక మంచి దేవాలయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలండి. ఉంటాను.